శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, బుధవారం, 28 ఆగస్టు 2024, దశమి రాత్రి 1:20 వరకు, మృగశిర నక్షత్రం మధ్యాహ్నం 3:52 వరకు, వర్జం రాత్రి 12:32 నుండి 2:11 వరకు, దుర్ముహూర్తం ఉదయం 11:52 నుండి 12:42 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు, శుభ సమయం ఉదయం 9:15 నుండి 10 గంటల వరకు, సాయంత్రం 5:30 నుండి 6:15 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ విష్ణు సహస్రనామాలను చదవండి. హనుమాన్ ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన చేయండి. చేతికి సర్పదోష నివారణ కంకణాన్ని ధరించండి. మేషరాశి. ప్రత్యర్థులను సైతం అనుకూలంగా మార్చుకుంటారు. వృత్తి వ్యాపారాలు విస్తరింపజేస్తారు. వృషభ రాశి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన సమాచారం వల్ల కొంత ఊరట కలుగుతుంది. మిథున రాశి. రాజకీయ, పారిశ్రామిక రంగాల వారు అరుదైన సత్కారాలు పొందుతారు. కర్కాటక రాశి. ఆర్థిక విషయాలలో ఒడిదుడుకులు ఎదురైనా అధిగమిస్తారు. అకారణంగా వివాదాలు ఏర్పడతాయి. సింహరాశి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. కన్యారాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఆరోగ్య, వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. తులారాశి. కాంట్రాక్టుల కోసం చేసే ప్రయత్నాలు ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. వృశ్చిక రాశి. నిరుద్యోగులకు వచ్చిన వార్త కొంత ఊరట కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ధనస్సు రాశి. ఉద్యోగాల విధి నిర్వహణలో ఒడిదుడుకులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. మకర రాశి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. కుంభరాశి. సోదరుల నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి.
మీనరాశి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. విలువైన వస్తు ఆభరణాలు కొనుగోలు చేస్తారు.